తీసుకుంటే కొంచెం కష్టం మీకు పెట్టుకునేది.
లావణ్య, కొంచెం గట్టిగా చెప్పమ్మా.
కట్టింది ఏదో తీసుకుంటే మీకు ఈజీ. అంటే విడి తులసి తీసుకుంటే మీకు ఇట్లా ఇది నలిగిపోతుంది. ఫస్ట్ ఇట్లా ఇట్లా రెండు కాడలు కట్టింటాం కదా, అన్నీ రెండు రెండు కట్ చేసుకోండి. ఒక మూర తులసి తీసుకుంటే రెండు చిలకలు అవుతాయి. ఇలా రెండు రెండు పీసులు పెట్టుకుంటే ఇది ఫస్ట్ స్టమక్ దగ్గర కొంచెం స్టఫింగ్ ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది పూలు కట్టినట్లు కొంచెం ఒకటి రెండు సార్లు గట్టిగా ముడేసుకుంటే నిలబడుతుంది. ఎంత గట్టిగా అదిమి వేస్తారో అంత వేయాలి. తులసి మాత్రమే అదమాలి, తమలపాకులు కట్టేటప్పుడు అదమకూడదు.
కట్ అయిపోతుంది.
ఇది స్టమక్ దగ్గర, కానీ ఇది బేస్. ఇప్పుడు తోక వస్తుంది కదా, ఆ పార్ట్ ఇది. తోక దగ్గర తీసుకునేటప్పుడు ఇది కొంచెం లావుగా ఉందా, ఈ పక్క సన్నగా ఉంది. ఇదే సన్నంది ఇట్లా చివరికి పెట్టుకోవాలి ఇట్లా. ఇది కూడా చూడండి, ఎప్పుడైనా సరే ఇట్లా కింద పెట్టకండి, ఇలా పైనే పెట్టాలి.
ఉమ్.
ఈ తోకైనా సరే ఇక్కడ తల అయినా సరే
ఆపరేషన్.
ఒక షేప్ వస్తుంది.
ఉమ్.
సీత ఆంటీ కూర్చో.
ఓకేనా? ఇది అర్థమైందా మీకు?
ఉమ్.
తోకకి ఇది జాయిన్ చేస్తాను. తులసి మీకు ఇంత అని చెప్పాను కదా, దీని స్టఫింగ్ అంటే ఆకుని బట్టి పెట్టుకోండి. మరి నేను ఒక మూరే అని చెప్పినానని దాన్ని అడ్జస్ట్ చేసేది కాదు. ఇది ఎక్కువ ఆకు ఉందనుకోండి బాగా వస్తుంది, తక్కువ ఇది తక్కువ ఉంది ఆకు కొంచెం, కాబట్టి నేను ఇంకొకటి యాడ్ చేస్తా అంటే అది ఆ మాత్రం పొడవు వస్తాను.
షేప్
ఇది తోకకి ఇది చుట్టేటప్పుడు ఈ ఫింగర్స్ని చూడండి, ఇది పెట్టుకున్నామా, ఇది స్టమక, ఇది తోక కదా. ఎప్పుడు దీన్ని ఇట్లా బెండ్ చేసి దారం చుట్టాల. ఇదే ఈ కొంచెం ఈ టెక్నిక్ ఒక్కటి మీకు గుర్తు పెట్టుకుంటే షేప్ వస్తుంది చిలకది. అర్థమైంది కదా?
షేప్ తీసుకురావాలా?
ఇది మీకు అర్థమైంది ఇంతవరకు. ఇది స్టమక్ వస్తుంది, ఇది తోక వస్తుంది. మీరు తమలపాకులు పెట్టేటప్పటికి ఇవన్నీ ఇట్లా చుట్టుకొని పోతాయి, బయటికి ఏం కనబడవు.
తమలపాకులతో కవర్ అయిపోతుంది.
ఇది తలకి ఎప్పుడు తల పెట్టేటప్పుడు ఇట్లా ప్రెస్ చేసుకుంటాం మనం, రౌండ్ షేప్ వచ్చేకి. ఇక్కడ చూసారా ఈ కాడలు వస్తాయి, ఇవన్నీ కొంచెం షేప్ కట్ చేసుకోవాలి, లేకపోతే తమలపాకులు పొడుచుకొని బయట వచ్చేస్తా ఉంటాయి. మళ్ళీ భోజనం చేయాలి. కాడలా
కాడలు
ఇంకొకటి.
పాస్ చేయి. ఇక్కడ ఎవరో వచ్చారు.
అంటే ఇట్లా ఇవి ఎంతన్నా కట్ చేయండి, కొంచెం గట్టిగా ఉండేటప్పటికి టచ్ చేయండి. అది ఎట్లా కనిపిస్తానా మీకు చిలుక షేప్
షేప్ బాగా షేప్ కనిపిస్తుంది.
స్టార్టింగ్లోనే ఆనియన్ ఇట్లా తోకేసినప్పుడే షేప్ వచ్చేస్తుంది.
అదే.
అదే.
వేసి ఇది స్టఫింగ్కి. ఇప్పుడు తమలపాకులు తీసుకుంటాము. ఒక పదకొండు పన్నెండు తమలపాకులు కావాలి. నాలుగు పెద్ద తమలపాకులు ఉండాలి. ఇవి రెక్కలకి ఆరు తమలపాకులు పడతాయి.
చిన్న
నాలుగైనా పెట్టుకోవచ్చు, సైజుని బట్టి ఆరైనా పెట్టుకోవచ్చు. అటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు, కానీ ఒకటే సైజే ఉండాలి. కొంచెం ఇలా ఇరిగిపోకుండా కొనలు బాగుంటే బాగొస్తుంది. తోకకు వచ్చి కొంచెం చిన్నవైనా పర్లే. ఇప్పుడు ఇవన్నీ తోకకు పెట్టుకోవచ్చు. మీకు తమలపాకులు కూడా ఒకటే సైజు ఇవ్వరు కదా, ఇచ్చినప్పుడు ఇట్లా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి.
పెద్దవి కదా మంచిగా.
పెద్దది ఏది ఉంటుందో వెడల్పుది అది ఫేస్కి, ఫేస్ ఇలా చేస్తే కవర్ అయిపోవాలి మీకు. కాబట్టి పెద్దది ఎప్పుడు తలకు పెట్టుకోవాలి. ఇది బాడీకి ఫస్ట్ పైన, ఓకేనా, తర్వాత కింద. మీరైతే అంటే స్టార్టింగ్ కదా, ట్రయల్ చేసేటప్పుడు ప్రతి ఆకుకి ఇలా చుట్టేసుకోండి.
ఒక లైన్
నేనైతే అన్ని పెట్టి చుట్టేస్తా, కొంచెం ప్రాక్టీస్ కాబట్టి. ఎప్పుడు ఆకు చుట్టేటప్పుడు ఇలా చుట్టినారు కదా, ఇలా చుట్టినప్పుడు ఈ కొన ఉంటుంది కనిపిస్తుంది కదా, ఎప్పుడు ఇలా చుట్టకండి, చినిగిపోతుంది.
పైన
కొంచెం మెల్లగా చుట్టుకోవాలి. ఎప్పుడైనా దారము కొనలకి ఇట్లా మెల్లగా ఇట్లే రావాలి. ఇలా వచ్చి ఇవి వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా చుట్టుకోండి, లేకపోతే ఆకులన్నీ చినిగిపోతూనే ఉంటాయి.
కొత్త మోటార్ వస్తుంది కదా, మోటార్ మోటార్ ఆన్ అయినప్పుడే వస్తుంది దాంట్లో. అట్లా నేను మనిషిని పంపిస్తాను, రేపు చెప్తాను నీకు. ఎవరు రేపు కొత్త వాళ్ళ సోమవారం వస్తారు, సోమవారం సోమవారం వస్తారు, సోమవారం వస్తారు, చెప్తా, పంపిస్తాను.
తోక పెట్టేస్తా.
ఎన్ని ఆకులు పెట్టాలి? మూడు మూడు పెట్టాలి.
కావాలి ఎందుకలా వేరే ఊరికి నేను.
ఇట్లా ఇది తల కదా, ఇలా కిందికి పెట్టుకొని
అక్క గట్టిగా అంటే చెప్పు, ఆడ సౌండ్ వస్తుంది.
సౌండ్
ఇక్కడ చూడండి, ఇది మెడ దగ్గర వస్తుంది. ఈ నేను వేలు పెట్టిండేది ఇది వచ్చేసేసి కాడ దగ్గర ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా మడచాలి. ఓకేనా? ఇది కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే పగిలిపోతుంది. ఒకవేళ పగిలిపోయినా ఏం ఇబ్బంది లేదు, ఇంకొక ఆకు పెట్టుకుంటాం అంతే.
లేతగా ఉండాలి.
ఇది తొ పుల్లల్లాగా ఉంది కదా, దానివల్లే మీకు ఇది రౌండ్ రాలే. మామూలుగా తులసాకే బాగా మెత్తగా ఎక్కువ ఉంటే రౌండ్ వస్తుంది.
కొంచెం ఆకులు ఎక్కువ ఉంది,
ఇది ఎక్కువ ప్రెస్ చేసినామంటే పొట్టుకునేస్తాము.
పుల్లలు ఎక్కువ ఉండాలి.
వెజిటబుల్స్ అయితే
ఇప్పుడు పెటల్స్ పెట్టు, అదే రెక్కలు పెట్టుకుందాం. ఇది డివైడ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ పెట్టుకునేటప్పుడు త్రీ త్రీ కొంచెం ఒకే సైజు. ఇప్పుడు ఇవి పెద్దగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, ఇది ఒక పక్కకి.
ఫస్ట్ ఒకటి మధ్యలో ఒకటి.
దాని సైజుని చూసి మనమే అడ్జస్ట్ చేసుకోవాలి.
అదే అదే.
ఓకేనా? ఈ మూడు రెక్కలు వచ్చి అదే ఒక్క సైడ్కి చూడండి, ఇది ఇట్లా హాఫ్ ఆకుని హాఫ్ చేశాను. నేను కట్ చేయకూడదు, జస్ట్ ఇట్లా మర్చుకోండి.
స్టెప్ బై స్టెప్ వచ్చేట్టుగా చూసుకోవాలంతే.
ఇలా మనం పేక ఆడేటప్పుడు పెడతాం కదా
బాగా అలవాటు
ఇలా వస్తుంది. ఇది ఒక పక్క, ఇది ఒక పక్క. ఓకేనా?
అక్క పిన్ మిషన్ నీకు.
ఇలా పెట్టినామా మీకు షేప్ వస్తుంది కదా, కనిపిస్తుంది కదా. ఇది సెకండ్ సైడ్. ఇది పెట్టేటప్పుడు ఈక్వల్గా చూసుకోండి. ఇక్కడ ఇది కొనలు సరిగా పువ్వు కింద పెట్టకపోతే అంత కఠినంగా ఇవి జారిపోతాయి. మీకు కావాలంటే ఆకులకే ఫస్ట్ ఒకటి వేయచ్చు. వేసినామంటే ఏమవుతుందంటే ఇది ఇలా ఇలా అయిపోతాయి.
ఆకులు అని షేప్ రాదు.
అందుకనే నేను పువ్వు పెట్టి చెప్తాను, మళ్ళీ అది మీ ఇష్టం, మీ వాటం.
పూలు తీసుకుంటే కళ్ళకి ఇది ఈ వెనకల ఉంది కదా, ఇది పెడతాం. దీనికి ఇలా కట్ చేసుకుంటాం. మొత్తం రెక్కలు అవసరం లేదు దీనికి.
గ్రీన్ పార్ట్
గ్రీన్ పార్ట్ ఒకటే కొంచెం అవుట్ లైన్ లాగా వదలాలి. ఏది ఎల్లో. ఇప్పుడు ముక్కు కొంచెం వీక్
ఒక ఫ్లవర్ వద్దక్క అది
అవసరం ఇలా వస్తుందా మామూలు ఫ్లేవరు. ఇది కొంచెం రివర్స్లో ఫోల్డ్ చేసుకోండి. లుక్, ఇది ఉంటే వెనక పక్క, ఇది ముందు పక్క అవుతుందా, ఇది ఇట్లా రివర్స్లో ఫోల్డ్ చేసుకోండి. ఇలా చినిగిపోకుండా చక్కగా రౌండ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకోవాలి, చినిగిపోకూడదు. తమలపాకుల కంటే ఇది సెన్సిటివ్గా చినిగిపోతుంది. చూడండి, కొంచెం షేప్ ముక్కు దగ్గర ఎక్కడ పెడితే బాగుంటుందో అది చూసుకొని మీ మీ దీంట్లో పెట్టుకోవాలా.
ఒకేసారి కళ్ళు కనిపెట్టు.
దీనికి మీకు నిలబడింది అంటే ఒకటి, లేదంటే ఇంకో రెండు మూడు రౌండ్లు వేసుకోండి. తర్వాత పూలు అయితే కళ్ళకి తీసుకున్నాం కదా, ఇది చూడండి ఇలా మీకు కనబడుతుందా, ఇట్లా వస్తుంది.
అక్కడ చేస్తుంది వాడంగా.
ఇప్పుడు పైన దానికి కొంచెం పింఛం లాగా వస్తుంది కదా చిలకకి, దానికోసం ఏ కలర్ దొరికినా మీరు పెట్టుకోవచ్చు, జస్ట్ షో అంతే.
సన్నదారం సన్నదారం
చూస్తామని నేర్చుకోవాలి. వీడియో పంపిస్తాను. వీడికి వచ్చింది.
ఒకటి గులాబీ చుట్టినాం కదా రెడ్ కలరు, దీనిపైకి చామంతి ఎల్లో కాంబినేషన్, కొంచెం పెటల్స్ మాత్రమే.
అది కానీ రెక్కలు కదా.
ఇది కూడా
గోపి.
ఒక స్టెప్ అది, ఒకటి చుట్టండి.
ఇట్లాంటి ఒకటి తెచ్చుకుని
జూమ్ చేస్తే మళ్ళీ సరిగ్గా.
కలరు కాంబినేషన్ కోసం చామంతి కొంచెం తీసుకుంటాం. దీనికి ఇది ఊడిపోతుంది. జస్ట్ ఒక లైన్ పైన ఇలా పెట్టేకి ఒక లైన్.
ఇట్లా పొడుగ్గా పైన కనిసి.
చూడు
ఇది కొంచెం ఇట్లా బెండ్ చేయాలి. పుల్లకి చుట్టుకోవాలి. ఒకవేళ చుట్టుకున్న మెత్తగా ఉండే పుల్లకి చుట్టుకుంటే స్టిఫ్గా ఉండేదైతే బెండ్ అవ్వదు.
అది బెండ్
ఇదైతే ఇలా బెండ్ అవ్వదు. ఓకేనా? చుట్టైనా కనిపిస్తాను కదా.
రెక్కలు ఊడిపోతుంది చాలా.
లాస్ట్లో ఇలా చుట్టేటప్పుడు ఈ పెటల్స్ ఉంటాయి కదా, కనిపిస్తాను కదా, ఈ పెటల్స్ ఇలా ఉన్నప్పుడు ఇట్లా చుట్టకండి. ఇది మళ్ళీ ఇప్పుడు అంతా చుట్టేసినాం పైన, ఇది రివర్స్ వస్తుంది థ్రెడ్. అప్పుడు ఇక్కడ నుంచి ఇది పైకి పెట్టి ఇలా మెల్లగా, చాలా డెలికేట్గా ఉంటుంది. చుట్టేసి ఉంటాం కదా మనం, ఎట్లా అంటే అట్లా ఉంచితే చినిగిపోతుంది. ఇది కొంచెం ఇలా ఇలా వచ్చింది అనుకోండి, పెటల్స్ వస్తాయి చూడండి పైకి. ఇది ఈ పక్క ఇలా, అర్థమైందా? లోపల పక్క నుంచి దారం తీస్తే ఇవి కొంచెం విచ్చుకుంటాయి అంతే.
గ్యాప్ వస్తుంది కదా, లోపల పెట్టుకుంటే సరిపోతుంది.
ట్రై చేయండి. ఇది లాస్ట్లో ముడి వేసేసి
వెనకాల
చూడండి అమ్మా, చిలక రెడీ.
దానికి కింద స్టిక్ చూపిస్తాను. దానికి కూడా ఒక తమలపాకు చుట్టి
గ్రీన్గా వచ్చింది కదా
ఏ కలర్ అయినా పెడతాం కదా పైన కనపడకుండా.
కన్
జస్ట్ ఆకు కవర్ చేసేయండి అంతే. పెన్నుని,
ఆకు కనిపిస్తున్నా పర్వాలేదు, పెన్ను కనపడకుండా చూసుకోండి.
పెన్ను కనపడకుండా ఆకుతో కవర్ చేయండి.
ఆకుతో కవర్.
పెన్ను పెట్టినావా అంటే
దీనికి ఇప్పుడు ఇలా చెప్తాం మామూలు పెన్ను ఇలా నిలబడి సపోర్ట్కి. దానికోసము ఈ టూ సైడ్స్ ఇలా లోపలికి ఉంటే ఇలా దిగిపోతుంది కొంచెం ఆకు కదా అది, రాను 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 బయట వచ్చేస్తుంది పెన్ను. అట్లా రాకుండా సపోర్ట్కి ఒక రెండు మూడు పూలు
చుట్టారు.
గ్రిప్ కోసం, గ్రిప్ కోసం.
ఈ దారం ఇట్లా పెట్టుకున్నాను కదా,
ఓ, అందుకే నాది తెలియక దచ్చిస్తా ఉండింది.
అంతే పెట్టి చూపిస్తాను. ఎలా కన్ఫ్యూజ్ అయ్యాను
టెన్షన్ పెడతాను.
దానికి చెక్కేస్తాను.
సూపర్, చాలా బాగుంది.
ఇది పట్టుకున్నాక బాగా
అంటే బాగా కనిపిస్తుంది.
దారము చిన్నది పెట్టుకుంటే మేము కదా ఇంతలా
చిన్నది పెట్టుకుంటే
కానీ ఇప్పుడు దారం ఎక్కువ కనపడిస్తాను.
దారం ఇది కట్ అయిపోతుంది.
కట్టండి, అందరూ ట్రై చేయండి.
ఇది ఎంత వస్తుంది?
సహా.
గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మా, అంగరంగ వైభోగంగా గోదాదేవి వచ్చేనమ్మా, ముత్యాల పల్లకెక్కి.